హాయ్ ఫ్రెండ్స్, ఇది మామిడికాయ పచ్చడి. 15 కాయలు మా పాప వాళ్ళ ఫ్రెండ్ పంపించింది. అవి 15 కాయలు శుభ్రంగా కడిగి ఎండబెడితే 5 కాయలు పండిపోయినాయి ఫ్రెండ్స్. 5 కాయలు కూడా పక్కన చూపించానుగా పక్కా కొలతలతో. ఇప్పుడు కొలుస్తున్నాను చూడండి. 2 డబ్బాలు అయినాయి. 2 అంటే 2 అయినాయి. 10 కాయలే కరెక్ట్గా 10 కాయలు. మా పిల్లలు ఎక్కువ తినరండి, ఇంకా వేస్ట్ అయిపోతాయని ఒక్క 10 కాయలు. అదే మా పాప వాళ్ళ ఫ్రెండ్ పంపించిందని ఆ 10 కాయలు పక్కా కొలతలతో ఎంత రానోళ్ళకైనా అర్థంగా వివరంగా చెప్తున్నా చూడండి. గల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని చిన్న రోలు ఉందండి మా ఇంట్లో. చిన్న రోట్లో గల్లుప్పు మెత్తగా దంచి ప్లేట్లోకి తీసేసా. గల్లు కదండి, బాగా సాల్ట్ లాగా దంచితే చాలా బాగుంటుంది. అందుకని చాలాసేపు దంచాల్సి వచ్చింది ఒక గ్లాసు. తర్వాత ఎల్లిపాయలు కూడా అండి, కచ్చాపచ్చగా, మరీ మెత్తగా కాదు, కచ్చాపచ్చగా ఒక 200 గ్రాముల ఎల్లిపాయలు తీసి అది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం. నేనైతే అసలు పొట్టు తీయనండి, అన్నీ కచ్చాపచ్చగా దంచి పక్కన పెట్టేసేసాను. ఉన్నాయి కూడా దంచేసుకుందాం మొత్తం వేసేసుకొని. కానీ పచ్చడి మటుకు చాలా టేస్టీగా ఉంటుందండి. ముద్దపప్పు కొద్దిగా కొత్త మామిడికాయ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే అసలు అబ్బా ఏ బిర్యానీలు కూడా చాలా అంత టేస్టీగా ఉంటుంది. రోట్లో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీలో పట్టిన కట్ అయిపోతూ ఉంటాయి దంచామనుకో. ఇది చూపించాను కండి మెంతిపిండి, ఆవపిండి పౌడర్ లైట్గా వేపి పౌడర్ పట్టి, అది మటుకు చూపించలేదు, ఆ పౌడర్ పట్టింది. ఇది యువతలది మెంతిపిండి, అవతలది ఆవపిండి. మీకు వేసేటప్పుడు చెప్తాను వివరంగా. చాలాసేపు ఎల్లిపాయలు పట్టినాయండి, ఎందుకంటే చిందుతూ ఉన్నాయి, అందుకని అయిపోయింది. ఇంకా అదంతా ప్లేట్లోకి తీసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాం. 2 డబ్బాలు ముక్కలు అయినాయి కాబట్టి 3 గిద్దల కారం, 3 గిద్దల ఉప్పు. ఇదిగోండి గ్లాసు, 2 గిద్దల గ్లాసు, అది నిండుగా కొద్దిగా తలకొట్టు, ఒక గ్లాసు ఉప్పు, ఇంకొక అర గ్లాసు. కొద్దిగా తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ అవ్వకూడదు. ఇంక అందుకని డౌట్ వచ్చి కొద్దిగా తీసేసాను, తక్కువైతే కలుపుకోవచ్చు. కారం మేము మిరపకాయలు తెచ్చుకొని ఎండబెట్టుకొని పట్టించుకున్నామండి మిల్లుకిచ్చి. ఆ కారం 3 గిద్దలు, ఇంకొక అర గ్లాస్.
ఇదంతా ఒక గిన్నెలో వేసి కలుపుదామండి. మామిడికాయ ముక్కలు కండ పెట్టి దాంట్లో పోసేద్దాం. ఎందుకంటే ఫస్ట్ అన్నీ మనం కలుపుకుంటే ముక్కకు నీట్గా పట్టిద్ది. ఇంకో డబరా గిన్నెలు వేసి మీకు వివరంగా చూపిస్తాను. చక్కగా ఉప్పు కారం కలిసేటట్టు గంటితో కలిపేసుకోండి, నీట్గా ఉంటుంది. అట్లా కలిపేశాక పిండి గ్లాస్తోనే, అది కూడా అర గ్లాసు, అర గ్లాసు ఆవు పిండి, పావు గ్లాసు మెంతిపిండి, పావు గ్లాసు. కొద్దిగా ఇంకా గుజ్జు కావాలంటే ఆవు పిండి ఇంకొక అర గ్లాసు వేసుకోవచ్చు, గ్లాస్ అయినా వేసుకోవచ్చు. కానీ నేను అర గ్లాసే వేసాను. దంచిన ఎల్లిపాయలు పక్కన ఉన్నాయి కండి, ఇది కలిపేసాక ఎల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఎల్లిపాయలు వేసుకొని బాగా కలబెట్టేసుకుందాం చక్కగా కలిసేటట్టు. అన్నీ ఉప్పు కారం మెంతిపిండి ఆవు పిండి ఎల్లిపాయలు చక్కగా కలిపేసి 1 కేజీ ప్యాకెట్ తీసుకొని కత్తెరతో కట్ చేసుకొని అందులో పోసుకొని కలుపుకుందాం. చక్కగా ఉప్పు కారం మెంతిపిండి ఆవపిండి ఎల్లిపాయలు శనగ నూనె, అసలు ఎంత కమ్మట వాసన వస్తుందో కలుపుతుంటుంటేనే. చక్కగా అన్నీ కలదిప్పుకొని మంచిగా కలిసాక మామిడికాయ ముక్కలు వేసుకుందాం. బాగా కలిసింది కండి. ఇప్పుడు గంటి పక్కన పెట్టేసి ముక్కలు వేసుకుందాం. మామిడికాయ ముక్కలండి శుభ్రంగా మేము నైటే కోసేసుకున్నాం, చక్కగా ఆరబెట్టేసాం. చక్కగా దాని మీద ఒక లేరు ఉంటుంది, ఆ లేరు తీసేసి చక్కగా ఫ్యాన్ గాలికి ఎండనిచ్చాం. తెల్లారి ఉదయాన్నే 7ంటికి అట్లా మీకు వీడియో పెట్టాలని పచ్చడి పట్టేసేసాం. 2 డబ్బాలే కండి, కానీ పావు గంటలో అయిపోయింది. నేను చక్క ముక్కలన్నీ వేసేసేసి చిన్న డబ్బరా గిన్నెండి, ఇంక అందులో కలిపితే మీకు మంచిగా కనపడిద్దని అందులో కలిపి. అది చూడండి ఎంత బాగా కలుపుతుందో. అదే ముక్కలు వేసి కారం వేసి అన్నీ వేస్తే కొద్ది కలిసిద్ది, కొద్ది కలవదు. అన్నీ ముందు కలబెట్టేసేసి ముక్కలు వేసుకుంటే ముక్కలు చూడండి అమ్మటే అట్ట తిప్పంగానే పట్టేసింది. ఇప్పుడు ప్లాస్టిక్ డబ్బా తడి లేకుండా శుభ్రంగా తుడిసి దానిలో పెట్టేసుకొని ఒక మూత పెట్టేసేసి క్లాత్ కట్టేసేసి పెట్టేస్తే చాలా బాగుంటుంది. ఇంకా డబ్బాలు వేసేస్తున్నాను, ప్లాస్టిక్ బాక్స్ ఉంది. ఆ 10 కాయల పచ్చడి జాడీ కడుక్కోడు రాదని అని ప్లాస్టిక్ డబ్బాలు వేసానండి.
డబ్బాకి చూడండి అడుక్కి వెళ్ళిపోయినాయి. ఎన్ని 10 కాయలు, బుడ్డ బుడ్డ కాయలే 10 కాయలు. 10 కాయలు పచ్చడి ఎంత ఈజీగా పెట్టుకోవచ్చు. ఒక్క నూనె ప్యాకెటే పట్టిందండి. 2 తెచ్చాను, ఒకటే పట్టింది. అది 3 రోజుల తర్వాత తిప్పుతున్నానండి. అయినా నూనె చాలా ఉంది. గాజు సీసాలో పెట్టేద్దామని 2 కేజీల సీసాలో చక్కగా అలా కల తిప్పేసేసి సీసాలో నూనె వేయండి ఎప్పుడైనా. మనం మళ్ళీ 3 రోజుల తర్వాత తిప్పి కలబెట్టుకొని తీసేటప్పుడు ఆ నూనె చక్కగా సీసా చుట్టూతా కలిసేటట్టు చేసాను తిప్పండి. అప్పుడు అందులో పచ్చడి వేయండి, కలిపిన పచ్చడి అందులోకి చక్కగా సీసా కంటకుండా చక్కగా వేసేసి
అలా గాజు సీసాలో పెట్టేసి మూత పెట్టేసుకోండి. ఇంకెన్నాళ్ళైనా ఉంటుంది. షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friend.